తెలంగాణలో జోష్ మీదున్న కాషాయ పార్టీ ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోవాలని అనుకోవట్లేదా? కమలనాథుల జోరు చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది. అంశం ఏదైనా సరే ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతూ అంతకంతకు బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ బీజేపీ నేతలు.
తెలంగాణ బీజేపీలో నయా జోష్. రైతు దీక్షతో పార్టీకి మైలేజ్ పెరిగిందా? కమలనాథుల మధ్య ఐక్యత కుదిరినట్టేనా? కొత్త జోడీపై సరికొత్త చర్చ. 8 మంది శాసనసభ్యులు, 8 మంది ఎంపీలతో తెలంగాణలో ఊహించని స్థాయిలో గ్రాఫ్ పెంచుకుని ఉత్సాహంగా ఉంది బీజేపీ. అయితే నేతల మధ్య కయ్యాలు, ఎవరికి వారుగా వ్యవహరించిన తీరు ఆ ఉత్సాహాన్ని నీరుగార్చేలా చేశాయి. తాజాగా రాష్ట్రంలో కమలం party
Goods and transport business ద్వారా 10 లక్షలు సంపాదిస్తున్నారు రాజు గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ట్రాక్లో పడినట్లే కనిపిస్తోంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు కలిసి చేపట్టిన రైతు దీక్ష కాషాయ సేనలో సరికొత్త జోష్ని నింపిందన్న ముచ్చట వినిపిస్తోంది. రైతుల సమస్యలపై బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి నేతృత్వంలో ఇందిరా పార్కులో 24 గంటల దీక్ష నిర్వహించిన బీజేపీ మంచి మార్కులే కొట్టేసింది. ఇన్నాళ్లు ఎడమొహం పెడమొహంగా ఉన్న నేతలంతా ఈ దీక్ష సందర్భంగా ఒకే వేదికపై కనిపించడం పార్టీ శ్రేణులకు పండగలా అనిపించిందట. ఏలేటి చేపట్టిన 24 గంటల దీక్షలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కూడా జతకలిశారు. పలువురు బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు సైతం దీక్షకు సంఘీభావం తెలిపారు. రైతులు, నాయకులు భారీ సంఖ్యలో తరలివచ్చి మద్దతు తెలిపారు. అయితే కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి జమ్మూ కశ్మీర్ ఎన్నికల్లో బిజీగా ఉండడంతో దీక్షకు హాజరు కాలేదు. భవానీ దీక్షలో ఉన్న మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా రైతు దీక్షకు రాలేకపోయారు. ఎమ్మెల్యేలు రాజాసింగ్, పాయల్ శంకర్ ఇతర రాష్ట్రాల పర్యటనలో ఉండడంతో దీక్షను మిస్ అయ్యారు. కామారెడ్డిలో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి పర్యటన ఉండడంతో ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి కూడా దీక్షకు దూరంగా ఉన్నారు. పార్టీకి, శాసనసభాపక్షానికి ఏదో గ్యాప్ ఉందన్న ప్రచారానికి తాజా దీక్షతో ఫుల్స్టాప్ పడినట్లే అంటున్నారు కమలం కార్యకర్తలు. సభ్యత్వ నమోదు నత్తనడకన సాగుతోన్న వేళ రైతు దీక్ష చేపట్టడం శ్రేణుల్లో ఉత్సాహం నింపిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అధికార పార్టీపై పోరాటం చేస్తుంటేనే కొత్తవారు పార్టీలో సభ్యత్వాలు తీసుకోవడానికి స్వచ్ఛందంగా ముందుకొస్తారని, లేదంటే ఆ స్థాయిలో చేరికలు ఉండవని నేతలు భావిస్తున్నారు. ఈ లెక్కన రైతు దీక్ష పార్టీకి మంచి మైలేజ్ ఇచ్చిందనే చెప్పాలంటున్నారు నేతలు. రైతు రుణమాఫీ, రైతు భరోసా పథకాలపై తాజా దీక్ష ద్వారా ప్రభుత్వాన్ని కదిలించడంలో సఫలీకృతమయ్యామనే భావిస్తోంది కమలదళం.
ఈ రైతు దీక్షతో తెలంగాణ బీజేపీలో కొత్త సమీకరణాలు కూడా తెరపైకొచ్చాయి. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ యాక్టివ్గా కనిపించడంతో ఈ జోడీపై ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. వచ్చే నెలలో పార్టీ రాష్ట్ర సారథి ఎన్నిక కూడా ఉండనుంది కాబట్టి ఈటల ఏలేటి జోడీని కొనసాగిస్తే బాగుంటుందనే అభిప్రాయం పార్టీ క్యాడర్లో వినిపిస్తోంది. ఇక ఇన్నాళ్లు పార్టీ సభ్యత్వం నమోదు ఇన్ఛార్జిగానే అభయ్ పటేల్ను పరిగణించిన రాష్ట్ర బీజేపీ నేతలు రైతు దీక్షలో తెలంగాణ పార్టీ ఇన్ఛార్జిగా ఆయనకు ఎట్టకేలకు గుర్తింపునిచ్చేసినట్టే కనిపిస్తోంది. మరోవైపు రైతు దీక్ష సక్సెస్ ఇచ్చిన జోష్తో హైడ్రా సహా 6 గ్యారంటీల అమలుపై క్షేత్రస్థాయిలో పోరాటాలకు కమలనాథులు కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారట. రాష్ట్రంలో బీజేపీ లెక్కలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి మరి.